జై జవాన్ జై కిసాన్. ఎందుకు ఈ ఇద్దరికి మాత్రమే ఆ గొప్ప బిరుదు దక్కింది? ఒకరేమో భారతమాత విముక్తి కోసం, భారతమాతని కాపాడడం కోసం శత్రు దేశాలని చీల్చి చెండాడే దాంట్లో తుపాకీ ట్రిగ్గర్ల మీద ఏళ్ళు పెట్టుకొని అనునిత్యం మనల్ని కాపాడి ఉంటే మన కోసం, దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటి గొప్ప మహనీయుడు జవాన్. అందుకే జై జవాన్ అన్నాం మనం. ఎవరు ఈ రైతు? ఈ రైతు నాకు తెలిసి మనం చిన్నప్పుడు చదువుకుంటూ ఉంటాం, ఎక్కడ వ్యవసాయం ఉందో అక్కడ నాగరికత వెలిసింది. అందుకనే సింధు నాగరికత, మెసపోటేమియా నాగరికత, హరప్ప, మొహంజోదారో నగరాలు, ఇవన్నీ మనం చరిత్ర చదువుకుంటూ ఉంటాం. అంటే ఎక్కడ వాగులున్నాయో, ఎక్కడ మంచి భూములున్నాయో గక్కడే వ్యవసాయం, గక్కడే మానవ జీవితం మొదలైంది. అందువల్ల ఒక్క మనిషికి మాత్రమే కాదు, జీవకోటికి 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 అన్నం పెట్టగలిగే తల్లి భూతల్లి మాత్రమే, భూతల్లి మాత్రమే. అందుకే భూమిపుత్రులం మనం, భూమిని నమ్ముకొని జీవించే వాళ్ళం కాబట్టి దాంట్లో ఆ భూతల్లిని నమ్ముకొని, ఆ మట్టిని నమ్ముకొని వ్యవసాయం చేస్తూ ప్రపంచ మానవాళికి, ప్రపంచంలో జీవకోటికి అన్నం పెట్టేవాడు రైతు మాత్రమే, రైతు మాత్రమే. మరి రైతు కూడా పంట పండించి ఉత్తగిస్తలేడు, రైతు పంట పండించి అమ్ముకుంటున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కానీ రైతు ఏనాడు కూడా వ్యాపార కోణంలో ఆలోచన చేయడు. రైతుకు పంట వేసి పంట పండినా పండకపోయినా రైతు మాత్రం వ్యవసాయాన్ని మానడు. లాభం వచ్చినా నష్టం వచ్చినా వ్యవసాయం మాత్రం మానడు. రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశ సౌభాగ్యం కోసం ఇవాళ పంట పండించి కడుపు నిండా అన్నం పెట్టేవాడు రైతు అని మనం చెప్తున్నామో ఆ రైతు జై కిసాన్ అని ఎందుకండో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎక్కడ రైస్ మిల్లు పెడుతున్న ఒక ఆయన, ఆ రైస్ మిల్ యజమాని నేను ఇంత పెట్టుబడి పెట్టినా నాకింత వడ్డీ పోయింది, అసలు మీద పెట్టుబడి పోయింది, గింత లాభం వచ్చిందని చెప్పి లెక్క చెప్తాడు. ఈ మ్యారేజ్ హాల్ కట్టిండు. ఈ మ్యారేజ్ హాల్ కట్టిన ఆయన నేను ఇంత పెట్టుబడి పెట్టినా నాకు సంవత్సరానికి ఇంత వస్తుంది, దాంట్లో వడ్డీకి ఇంత పోయింది, అసలుకి ఇంత పోయింది, నాకు లాభం ఇంత వచ్చిందని చెప్తాడు. కానీ లాభ నష్టాల పట్టికతో సంబంధం లేకుండా, లాభ నష్టాల పట్టికలతో సంబంధం లేకుండా, ఇవాళ వ్యాపారంతో నిమిత్తం లేకుండా పంట పండించేవాడే రైతు.